Hi all, good morning. Welcome to Amma videos. Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు మనం ఆత్రేయపురానికి చెందినటువంటి ఒక గ్రామం రత్నాపురం గురించి తెలుసుకోబోతున్నాం. దాని ప్రాధాన్యత ఏమిటో ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఇది ఎక్కడుందంటే తూర్పుగోదావరి జిల్లాలో. అక్కడ జగన్మోహిని కేశవస్వామి ఆలయం, శ్రీ ఉమా కమండలేశ్వర స్వామి ఎదురెదురుగా ఉంటారన్నమాట. అంటే శివకేశవులు ఇద్దరు ఎదురెదురుగా ఉంటారు. దాని పేరు ముందు రాలి, రాలి అంటే పడిపోవటం, తర్వాత ర్యాలీగా మారింది. మరి ఆ స్థల పురాణం ఏంటో చెప్పుకుందామా? అవును అన్నట్టు మరి మీ అందరికీ స్వీట్లు అంటే ఇష్టమేనా? ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారండి? ఇష్టపడతారు. అయితే ఈ ఊళ్ళో అంటే ఈ మండలంలో ప్రసిద్ధమైన ఒక స్వీటు దొరుకుతుంది. దాన్ని పెట్టింది పేరన్నమాట. ఎవరన్నా చెప్పగలరా? గుర్తుందా? గుర్తులేదా? పూతరేకులండి, ఆత్రేయపురం పూతరేకులు. సరే, ఇంకెందుకు, మనం స్థల పురాణాలకు వెళ్ళిపోదాం రండి. జగన్మోహిని కేశవ స్వామి వారి దివ్య చరిత్ర. దేవతలకు రాక్షసులకు అమృతం పంచిపెట్టి శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంతో రథం ఎక్కి వస్తుంటే ఈ ఉభయ గోదావరులు అంటే వశిష్ఠ గౌతమి మధ్య ప్రాంతానికి వచ్చేసరికి రథచక్రానికి ఉన్నటువంటి శీల అంటే ఇరుసు అంటాం కదా మధ్యలో, అది జారిపోయింది. రథచక్రానికి ఉండేదన్నమాట. ఏమిటి ఈ రథచక్రానికి ఉండేటువంటి శీల రాలిపోయింది అని శ్రీ మహావిష్ణువు వెనక తిరిగి చూసుకున్నాడు. శివుడు మోహింపబడి వస్తున్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నా నిజ స్వరూపాన్ని చూపిస్తేనే గాని ఆగేటట్టుగా లేడని గ్రహించి ముందు పురుష రూపంతో వెనక స్త్రీ రూపంతో శ్రీ జగన్మోహిని కేశవస్వామిగా అవతరించారు. ఇదంతా విష్ణుమాయ అని శివుడు సిగ్గుపడి ఇంతవరకు వచ్చేసామా అనుకుని ఎదురుగా శ్రీ ఉమా కమండలేశ్వర స్వామిగా అవతరించారు. రథం యొక్క శీల జారి పట్టడం వల్ల ర్యాలీగా మారింది. కాలక్రమేణా అది ర్యాలీ ర్యాలీనే ర్యాలీగా మారింది. ఈ గ్రామం పూర్వం రత్నాపురం అనే పేరుతో పిలువబడేది. పదకొండవ శతాబ్దంలో రాజరాజ నరేంద్రుని అంటే చోళ వంశానికి చెందినవాడు కదా ఆయన, ఆయన చోళుల కాలంలో ఆలయ నిర్మాణం జరిగింది. పురాణాల ప్రకారం కృతయుగంలో స్వామివారు సాలగ్రామశిలగా వెలిసినట్టు చెప్ప చెప్పబడుతోంది. శ్రీ జగన్మోహిని కేశవస్వామి ముందు పురుష రూపం, వెనక స్త్రీ రూపం, సాలగ్రామ శిల స్వయంభూ ఏకశిల స్వామి కిరీటం, మకర కుండలాలు, కర్ణపత్రాలు, కంఠం ముడతలు పడినట్టుగా ముడతలు, కౌస్తుభ మణిహారాలు, జపమాల, యజ్ఞోపవేతం, నాభిస్థానం, ఉత్తరీయం, శంఖం, చక్రం, గద పట్టుకున్నటువంటి హస్తం, ఉంగరాళ్ళు, గోళ్ళు, గోళ్ల యొక్క నైపుణ్యత, అభయహస్తం, హస్తరేఖలు, భార్యలు శ్రీదేవి, భూదేవి, రుక్మిణి, సత్యభామలు వింజామలు వేస్తున్నట్టుగా, గరుత్మంతుడు స్వామి పాదసేవ చేసుకుంటున్నట్టుగా ఇలా విష్ణు పాదోదక గంగ విష్ణు పాదాల యందు గంగ పుట్టింది అని శాస్త్రం చెప్పబడుతోంది. ఆ నిదర్శనంగా స్వామివారి రెండు పాదాల నడుమ చిన్న గంగా దేవి విగ్రహం పద్మాసనం వేసుకుని నమస్కారం చేసుకుంటున్నట్టుగా ఉంటుంది. ఆ గంగాదేవి విగ్రహం నుండి గంగ నిరంతరం స్వేద బిందువుల వలె స్రవిస్తూ ఉంటుందట. మాకు చూపించారు. పరమ భాగవతోత్తములు పాదసేవ చేసుకుంటున్నారు. ఉభయ పార్శ్వముల ఎందును పొన్న చెట్టు, శ్రీకృష్ణమూర్తి వారు గోవర్ధనగిరి పర్వతం ఎత్తినట్టుగా మకర తోరణ రీతి ఉభయ పార్శ్వములందు ఆలయంలో కేశవస్వామి ఆలయ శిఖరం, దశావతారాలు, మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, బలరామ, బుద్ధ, కల్కి అవతారాలు, తుంబుర నారదులు వీణలు వాయిస్తున్నట్టుగా, కిన్నెర కింపురుషులు పుష్పమాలు వేస్తున్నట్టుగా, రంభా ఊర్వశి నాట్యం చేస్తున్నట్టుగా, ఆదిశేషు పడగ విప్పినట్టుగా స్వామి పురుష రూపంలో దర్శనమిస్తున్నారు. స్త్రీ రూపంలో శిఖ చుట్టుకున్నట్టుగా శిఖ, చామంతి పుష్పం, మరి కురులు, వాటి నైపుణ్యత, దండ, కడియాలు, కచ్చాపోసి కట్టుకున్నట్టుగా చీరకట్టు, పద్మిని జాతి స్త్రీ కుడికాలి తొడ మీద పుట్టుమచ్చ ఉంటుందన్నమాట, తెల్లగా పొడవుగా. అలాగే ఇక్కడ ఈయనకు కూడా ఉందన్నమాట, ఈ జగన్మోహిని కూడా. కాళ్లకు కడియాలు, అందెలు, పట్టీలతో మోహిని రూపంలో అవతరించారు శ్రీ మహావిష్ణువు.
ఇందాక మనం పదకొండవ శతాబ్దంలో రాజరాజ నరేంద్రుడు ఈ గుడిని కట్టించాడు అని మనం స్థల పురాణంలో చూసాం కదా శిలాఫలకం మీద. అయితే అప్పట్లో చోళ చాళుక్యులు అంటే రెండు చాళుక్యులు చోళులు కూడా మన దక్షిణ భారతదేశాన్ని పరిపాలించారు. సో వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు అటు దండయాత్రలు చేసుకుంటూ చోళులు చాళుక్యులు కూడా కొన్ని కొన్ని ప్రాంతాలను పరిపాలించేవారు. ఈ కాలంలో రాజరాజ నరేంద్రుని కాలంలో చోళులు చాళుక్యులు ఇద్దరూ కలిసి ఉన్నట్టుగా మనకి చరిత్ర ద్వారా తెలుస్తుంది అనమాట. సో అప్పుడు ఇదొక కథ అనమాట. రాజా విక్రమదేవుడు వచ్చాడని చోళరాజు వేటకై వచ్చి అలసిపోయి ఒక చెట్టు కింద సేద తీరాడని, ఒక పన్న చెట్టు కింద ఆయన అలా ఉండగా మగత నిద్ర పట్టేస్తుంది. కలలో విష్ణువు కనిపించాట. బాగా అలసిపోయి విశ్రమించినప్పుడు మనలో ఏమీ తెలియకుండానే అట్లా కళ రూపంలో మనకి కొన్ని నిజాలు తెలుస్తూ ఉంటాయి. సో ఏమి జరిగింది ఈ కలలో? ఒక రథం మీద ఎక్కా ఎక్కి ఉన్నప్పుడు మేకు కింద పడిందట. మేకు అంటే చక్రానికి ఉండే మేకు, ఇరుసు అంటారు కదా అది. అదే ఈ ప్రదేశం కనుక ఇక్కడ నాకు గుడి కట్టించాలని చెప్పారంట విష్ణుమూర్తి. వెంటనే రాజు కల్లోంచి తేరుకుని ఆ ప్రదేశాన్ని వెతికి తవ్వించగా అక్కడ జగన్మోహిని కేశవస్వామి విగ్రహం బయటపడుతుంది. రాజు వెంటనే అక్కడ దేవాలయ నిర్మాణం కావించాడంట. మరి పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మరి ఆ ప్రాకారాలు అవి గుడి ప్రాకారాలన్నీ మళ్ళా పునర్నిర్మించారని ఇక్కడి వారు చెప్తూ ఉంటారు.
ఇది స్థల పురాణం. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు కూడా ఒకసారి వెళ్ళి ఆ ర్యాలీ జగన్మోహిని చెన్నకేశవ స్వామి ఆలయాన్ని చూస్తారు కదా.
చూస్తూనే ఉండండి అమ్మా videos Kusuma Kumari J Kusuma nine nine seven. మళ్ళీ కలుద్దాం మరి ఇంకొక మంచి వీడియోతో. ఉందాం, బై.